Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ పచ్చడి. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మా ఛానల్ subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చిక్కుడుకాయ పచ్చడి కోసం అయితే చింతపండు పులుసు కావాలి. దానికోసం మనం ముందుగా కొంచెం చింతపండు తీసుకొని వాటర్ వేసి దాన్ని మనం పులిహోర పులుసుకి ఎలా చేస్తామో అలాగ కొంచెం ఆయిల్ వేసి దగ్గరగా అయ్యేదాకా ఉంచితే అయిపోతుంది. చింతపండు పులుసు అయితే అయిపోయిందిగా. ఇప్పుడు చిక్కుడుకాయలు ఆరిన తర్వాత పైన కింద కట్ చేసుకొని ఆయిల్లో వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత తీసుకోవటమే అండి. చింతపండు పులుసు ఇది అయితే చల్లారాలి. ఈ లోపల మనం కారం అయితే ప్రిపేర్ చేద్దాం. దానికోసం ముందుగా ఒక ఐదారు వెల్లుల్లిపాయలు తీసి నలగొట్టి పెట్టానండి. దాంట్లోకి కారం, ఉప్పు, ఆవపిండి, మెంతుపిండి వేసి కలుపుకొని పక్కన ఉంచుకోవాలండి. నేనైతే పచ్చళ్ళు ఉప్పు వాడాను, అది గడ్డలుగా ఉంటుంది కాబట్టి గడ్డలన్నీ నలుపుకున్నాను. ఈ లోపల అయితే అదే ఆయిల్లో కొంచెం పోపు అయితే వేస్తున్నానండి. పోపు మనం ఈ కలుపుకున్న కారంలోకి చింతపండు పులుసు, చిక్కుడుకాయలు, ఈ పోపు వేసి మొత్తం ఒకసారి కలుపుకుంటే మనకు ఎంతో రుచికరమైన చిక్కుడుకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తయారు చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో తెలపండి. మీరు కనుక మా వీడియో మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే మా ఛానల్ subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఏ పచ్చడితో తిన్నా ఆ రుచే వేరు కదండి. ఇంకెందుకు, మీరు కూడా ఒక పట్టు.